చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి ఘనంగా కృష్ణాష్టమి వేడుక. చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సందె తావితులు సరిమువ్వ గజ్జెలు చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతు. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహంను పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని పిలుస్తారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని శ్రీకృష్ణ టెంపుల్ ఆధ్వర్యంలో ఈరోజు కృష్ణాష్టమిని పురస్కరించుకొని ఓల్డ్ బస్టాండ్ రామాయణం దగ్గర ఉట్లు కొట్టే కార్యక్రమం జరిగింది. ఇందులో యాదవ సోదరులు పాల్గొని ఉట్ల కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి కొల్లాపూర్ పట్టణ ప్రజలు, యాదవ బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కొల్లాపూరు 7, 8 కౌన్సిలర్ల బరిలేగా రాముడు, బరిగెల లక్ష్మి, వేణుగోపాల్ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మహబూబ్నగర్ పట్టణంలోని కృష్ణాష్టమిని పురస్కరించుకొని కృష్ణుని గుడిలో స్వామివారి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రతి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని దర్శన నిమిత్తం గుడికి వెళ్లి దర్శనం చేసుకున్నారు. చిన్నారులను చిన్ని కృష్ణుని రాధిక వేషధారణలతో అలంకరించుకొని భక్తులు ప్రత్యేకంగా తిలకించారు.
ఇప్పుడు నిన్న భజన చేసి.
కొంచెం మీరు తోవాలి స్వామి, తోవాలి స్వామి.